ఒక ఏడాదిలో బిజినెస్ చేస్తే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా లాస్ తీసుకురాకపోగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేసుకుంటే లాభాలు తీసుకొచ్చేదే కాపర్ స్క్రాప్ బిజినెస్. ఆ బిజినెస్ గురించి చాలా క్లియర్గా చెప్తా. ఒక టూ థౌజండ్ లైక్స్ నేను టార్గెట్ పెట్టుకున్న ఈ వీడియోకి దయచేసి ఇవ్వండి, నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. చాలా మందితో ఈ బిజినెస్ చేసే వాళ్ళతో మాట్లాడి వీడియో చేస్తున్నా. సో లైక్ కొట్టేసి మీరు ఈ వీడియో చూడడాన్ని కంటిన్యూ అయిపోండి. ఏ విధంగా చేస్తారు ఈ బిజినెస్, అసలు ఎంతెంత ప్రాఫిట్ వస్తుంది, దీనికి కావాల్సిన రా మెటీరియల్స్ ఏంటనేది క్లియర్గా మాట్లాడుకున్న వీడియోలో లాస్ట్ దాకా చూడండి వీడియో. ఈ కాపర్ స్క్రాప్ ఉండేటువంటి డిమాండ్ గురించి చెప్తాను నేను. అంటే ఈ బిజినెస్ ని స్టార్ట్ చేయాలి అంటే చాలా మందిలో ఒక ఫీల్ జనరేట్ అవుతుంది, స్క్రాప్ బిజినెస్ చేయాలా వద్దా అని. టెక్నాలజీ మారే కొద్దీ ప్రతి దాంట్లో కూడా అప్డేట్స్ వచ్చేసాయి. చక్కగా ఒక ప్రొఫెషనలిజంతో దీన్ని చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. సూపర్ గా బిజినెస్ ని సక్సెస్ చేసుకోవచ్చు. దీని డిమాండ్ పరంగా చూసుకుంటే వరల్డ్ వైడ్ గా దీని డిమాండ్ చాలా ఎక్కువగా ఉంది కాపర్ స్క్రాప్ కి. దాదాపు కొన్ని వేల కోట్ల బిజినెస్ అనేది ఈ కాపర్ మీద జరుగుతూ ఉంటుంది. వరల్డ్ వైడ్ గా ఎన్నో కంట్రీస్ ఈ కాపర్ ని యూజ్ చేస్తున్నాయి. ఇంట్లో ఉపయోగించేటువంటి వస్తువులు కానీ, ఎలక్ట్రానిక్ గూడ్స్ కావచ్చు, ఈచ్ అండ్ ఎవ్రీ వస్తువులో కాపర్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఇటువంటి డిమాండ్ ఉన్నటువంటి కాపర్ బిజినెస్ మీరు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. కాపర్ బిజినెస్ ఎట్లా స్టార్ట్ చేయాలి, దీనికి కావాల్సినటువంటి రా మెటీరియల్స్ ఏంటనేది చూద్దాం. ముందుగా మనకి కాపర్ బిజినెస్ స్టార్ట్ చేయడానికి మార్కెట్లో వచ్చిన ఒక కొత్త machinery, automatic standard wire stripping machine. The capacity zero point thirty seven kilo watts ఉంటుంది. ఒక యావరేజ్ ప్రైస్ మనకి దీన్ని మనం హ్యాపీగా దీన్ని ఉపయోగించి హ్యాప్ క్రాప్ కాపర్ని స్క్రాప్గా డివైడ్ చేసుకోవచ్చు. దీంతో పాటు మీకు కావాల్సింది పీవీసీతో మిక్స్ అయిపోయినటువంటి కాపర్. జస్ట్ లైక్ మనం వైర్స్ చూస్తుంటాం కదా, అలాంటి వైర్లు కావాలి. కాపర్ అనే కాదు, దీంట్లో కాపర్ చేసుకోవచ్చు, సిల్వర్ వైర్స్ కూడా చేసుకోవచ్చు మెషిన్ తో. ఈ మెషినరీ వచ్చేసి దాదాపు ఒక వన్ ఎంఎం నుంచి ఫిఫ్టీ ఫైవ్ ఎంఎం వరకు ఉండేటువంటి వైర్స్ యొక్క కాపర్స్ ను బయటికి తీస్తుంది. ఇది ఒక ఆటోమేటిక్ మిషన్ గా చెప్పుకోవచ్చు. సో దీని ధర బయట మార్కెట్ లో యాభై వేల రూపాయల నుంచి అవైలబుల్ గా ఉంది. ఇంకా తక్కువగా కూడా మెషినరీస్ దీనికి అవైలబుల్ గా ఉన్నాయి, బట్ అవి మాన్యువల్ మిషన్స్ అన్నమాట. సో కెపాసిటీ పరంగా చూసుకుంటే ఒక గంటలో వంద కిలోలకి పైగా కాపర్ ని అది రెడీ చేసి బయటకు ఇస్తుంది. సో మీరు ఎంత ఫాస్ట్ గా వైర్స్ ని దీంట్లో పెడుతూ ఉంటే అంత ఫాస్ట్ గా కాపర్ అనేది బయటికి తీసుకొచ్చి పెడుతూ ఉంటది. సో మీకు కావాల్సినటువంటి పీవీసీ వైర్డ్ కాపర్ ఎక్కడ దొరుకుతుంది, ఏ విధంగా దొరుకుతుంది, వాటి ధర ఎంతెంత ఉంటుంది. పీవీసీ కాపర్ వైర్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ స్క్రాప్ షాప్స్ నుంచి మనం తీసుకోవచ్చు, లేదా మీ ఏరియాలో ఎవరన్నా తెలిసిన వాళ్ళు వైర్స్ అమ్మే వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా కూడా మీరు తీసుకోవచ్చు. ఈ బిజినెస్ చేయడానికి మెయిన్ బిగ్గెస్ట్ టఫ్ గా కాస్త కష్టమైన ఇబ్బంది ఏంటంటే పీవీసీ కాపర్ వైర్ అనేది దొరకడం కాస్త ఇబ్బంది. అది కనుక సెట్ అయితే సూపర్ హిట్. ఎందుకంటే వీటి ధర ఏరియాని బట్టి సిటీని బట్టి రెండు వందల రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల మధ్యలో పర్ కేజీ ఉంటుంది. సో నెక్స్ట్ ఈ వైర్స్ మీరు తెచ్చుకున్న తర్వాత ఏదైతే మీరు automatic standard wire stripping machine ఉందో ఆ మెషిన్ మీరు ఇంట్లో నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. అలాగే మాన్యువల్గా ఒక చిన్న ఆఫీస్ సెటప్ లాగా పెట్టుకుని దాని ద్వారా కూడా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. దీన్ని ఏ సైజులో ఉందో ఆ సైజులోనే వైర్ని పెట్టి ఆటోమేటిక్గా వైర్ కట్ అయిపోయిన తర్వాత వచ్చే కాపర్ని డివైడ్ చేసుకుని ఆ కాపర్ని మనం సేల్ చేసుకోవచ్చు. దీన్ని ఎంత ఎంతకు సేల్ చేసుకోవచ్చు, దీని డిమాండ్ ఎంత, ప్రైస్ ప్రాఫిట్స్ ఏ రకంగా ఉన్నాయనేది ఇప్పుడు చెప్తా, లాస్ట్ దగ్గర చూడండి. సో పీవీసీ వైర్ కాస్ట్ వచ్చేసి రెండు వందల రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల మధ్యలో పడుతుంది. మీరు తీసినటువంటి ప్యూర్ కాపర్ అనేది బయట మార్కెట్లో మూడు వందల నుంచి మూడు ఐదు వందల రూపాయల మధ్యలో పడుతుంది. దీని ప్రైస్ అనేది ఎవ్రీడే ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. నాలుగు వందలు, ఐదు వందలు అట్లా అటు ఇటు అవుతూ ఉంటుంది బంగారం ధరలాగా, లేదా అంతకంటే ఎక్కువ కూడా సేల్ అవ్వచ్చు. మీరు తీసేటువంటి కాపర్ డిపెండ్ అయి ఉంటుంది ప్రైస్ కూడా. కాపర్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కాపర్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. మీరు చూస్తే వైర్ కానీ కాపర్ కానీ దాన్ని బేస్ చేసుకుని ప్రైస్ అనేది కూడా డిమాండ్ కానీ దానికి సంబంధించి ఉంటుంది. సో ఎక్కడ సేల్ చేయాలి దీన్ని? ప్రపంచ వ్యాప్తంగా దీన్ని కొనుక్కునే వాళ్ళు, దీని మార్కెటింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంది. మనం ఎక్కువ కష్టపడక్కర్లా. Three sixty five days business చేస్తున్నా కూడా దీని బిజినెస్ కి డిమాండ్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. ఈ రోజుల్లో ప్రతిదీ కాపర్ తో కోటెడ్ అయి వస్తుంది. సో దానివల్ల దీనికి డిమాండ్ చాలా ఎక్కువ ఉంటుంది. సో కొత్తగా మీరు బిజినెస్ స్టార్ట్ చేస్తూ ఉంటే మీకు కావాల్సినటువంటి బయ్యర్స్ ఎట్లా వస్తారు, ఎవరు కొనుక్కుంటారు, మనం మార్కెటింగ్ ఎట్లా ఉంటుంది అనేటువంటి ఒక భయం ఉండొచ్చు. ఒకసారి మీరు గూగుల్కి వెళ్ళి చెక్ చేస్తే కాపర్ బయర్స్ అని చెప్పేసి లాట్ ఆఫ్ పీపుల్ మీకు ఈజీగా అవైలబుల్ గా ఉంటారు. వాళ్ళే ప్రైస్ ని రీజనబుల్ ప్రైస్ ని కోట్ చేస్తారు, చక్కగా అమ్ముకోవచ్చు. వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియో పంపించండి, వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఒక టూ థౌసండ్ లైక్స్ టార్గెట్, నేను ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళతో మాట్లాడి వీడియో చేస్తున్నా. సో ఒక టూ థౌసండ్ లైక్స్ టార్గెట్ నాకు దయచేసి ఇవ్వండి. Thank you.